తహసీల్దార్కు వినతి పత్రం అందజేసిన చొప్పదండి మండల ముదిరాజులు. ముదిరాజ్ రాష్ట్ర అధ్యక్షులు బండ ప్రకాష్ గారి ఆదేశానుసారం చొప్పదండి ముదిరాజ్ సంఘం ఆధ్వర్యంలో చొప్పదండి మండల ముదిరాజ్ కులస్తులందరూ స్థానిక ఎన్టీఆర్ చౌరస్తా నుండి ఎంఆర్ఓ ఆఫీస్ వరకు భారీ ర్యాలీతో స్థానిక ఎంఆర్ఓ గారికి వినతి పత్రం అందజేశారు. అనంతరం చొప్పదండి ముదిరాజ్ సంఘం అధ్యక్షులు మాట్లాడుతూ ముదిరాజ్ కులస్తులను బీసీడీ కేటగిరీ నుంచి బీసీఏ కేటగిరీకి మార్చాలని, ముదిరాజ్ కులానికి కార్పొరేషన్ ఏర్పరిచి 1000 కోట్ల నిధులను మంజూరు చేయాలని, చెరువులు కుంటలపై ముదిరాజులకే సంపూర్ణ హక్కులు కల్పించాలని, 50 సంవత్సరాలు పైబడిన ముదిరాజ్ కులస్తులందరికీ పెన్షన్ సదుపాయం కల్పించాలని ప్రభుత్వాన్ని కోరారు. ఈ కార్యక్రమంలో చొప్పదండి ముదిరాజ్ మండల అధ్యక్షులు కుందేళ్ల బాలకిషన్, ఉపాధ్యక్షులు పిడుగు తిరుపతి, మార్కెట్ కమిటీ ఉపాధ్యక్షులు చీకట్ల రాజశేఖర్, ఘనవేని లచ్చయ్య, చీకట్ల లచ్చయ్య, మామిడి రాజేశం, బత్తిని బుచ్చయ్య, మండల మల్లేశం, గడుగు రాజేశం, అవేని మల్లేశం, బూస భీమయ్య, ఈర్ల స్వామి, బీనవేని మల్లేశం, పురం రవి, మండల లచ్చయ్య, నరసయ్య, దారవేని మల్లేశం, ఆశాలు, కుమార్, తాటికొండ కొమురయ్య మరియు చొప్పదండి మండల అన్ని గ్రామాల ముదిరాజ్ కుల సంఘ సభ్యులు పాల్గొన్నారు.